నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీ కార్యాలయంలోని మహాలక్ష్మి పథకం లబ్ధిదారులకు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు పరుస్తూ తమ ప్రభుత్వం ముందుకు కొనసాగుతోందని ఆయన అన్నారు. నిరుపేద మహిళలకు కట్టెల పొయ్యి విముక్తి కలిగించాలన్న ఉద్దేశంతో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహాలక్ష్మి పథకంలో భాగంగా 500కే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకంలో భాగంగా ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు హామీలను ప్రతిష్టాత్మకంగా అమలు పరుస్తున్నారు.
పోయాను ముందర పో. పోయి వస్తా. ఇక్కడ చూడమ్మా.
కవిత. చెప్పండి. రాలే కదా, తర్వాత
ఇక్కడ చూడమ్మా, అట్లా పట్టుకోండి.
గడ్డం శ్యామలమ్మ.
ఏది కావాలో అదే.
ఆరంభ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహిళా శక్తి మహిళా
ఒక్కసారి ఓటేపించుకొని పోతే మళ్ళా ఓటేపించుకుని నాడే మేమంతా గుర్తుకొస్తామని.
చెప్పండి. రాలే కదా, తర్వాత.
ఇక్కడ చూడమ్మా, అట్లా పట్టుకోండి.
గడ్డం శ్యామలమ్మ.
ఏది కావాలో అదే.